ఈరోజు మనం చెప్పుకోబోయే మూవీ నేమ్ వచ్చేసి it welcome to Derry. ఇదైతే సీజన్ వన్ అయితే episode two. Episode one already యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేశాను. సో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా మూవీ స్టార్టింగ్లో అయితే ఇద్దరు పోలీస్ వాళ్ళు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. దేని గురించి అంటే థియేటర్లో చనిపోయి ఉంటారు కదా లాస్ట్ ఎపిసోడ్లో, సో దాని గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోపే రాత్రి జరిగిందంతా లిల్లీకి అయితే సడన్గా అయితే మార్నింగ్ అయితే డ్రీమ్ అయితే వస్తుంది. ఇదంతా ప్రతిరోజు అయితే లిల్లీకి అయితే డ్రీమ్లోకి అయితే వస్తూ ఉంటుంది. ఇంకా సో దానికని చెప్పి లిల్లీ భయపడి సడన్గా అయితే లేస్తుంది అనమాట. సో లేచిన వెంటనే ఇంకా ఆ హలోన్ అయితే చూపిస్తారు. హలోన్ అయితే ఇంటి బయట అయితే కూర్చొని ఉంటాడు. ఇంకా దానికి ముందు అయితే హ్యాంక్ని అయితే చూపిస్తారు. హ్యాంక్ ఎవరంటే ఆ థియేటర్లో వర్క్ చేస్తూ ఉంటాడు కదా. సో మ్యాటీ వెళ్ళిపోవడానికి కారణం ఇతనే, ఇతనే మ్యాటీని కిడ్నాప్ చేశాడని చెప్పి అయితే పోలీస్ వాళ్ళైతే గట్టిగా నమ్ముతూ ఉంటారు. ఇదైతే వాళ్ళ అమ్మకి నచ్చేది కాదు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నువ్వు వెళ్ళిపోతే మన పిల్లని ఎవరు చూసుకుంటారు అంటే ఆ అమ్మాయి రోని ఉంటుంది కదా, సో అమ్మాయిని ఎవరు చూసుకుంటారు నువ్వు జైలుకి వెళ్ళిపోతే అని చెప్పి అయితే వాళ్ళ మమ్మీ అయితే గట్టిగా అయితే తిడుతూ ఉంటుంది. కానీ హ్యాంక్ మాత్రం ఈ పని నేను చేయలేదు కదా, నేను ఎందుకు భయపడాలి అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఇదంతా అయితే రోని అయితే చాటుగా వింటూ ఉంటుంది. సో రోనీకి అయితే వాళ్ళ డాడీ హ్యాంక్ అయితే కొంచెం ధైర్యం అయితే చెప్తాడు, నువ్వు ఇంకా కాల్ స్కూల్కి వెళ్ళు అని చెప్పి కూడా చెప్తాడు. సో ఇంకా రోని అయితే స్కూల్కి వెళ్తాను అని చెప్పి అయితే ఒప్పుకుంటుంది. ఇంకా ఒప్పుకున్న వెంటనే ఇంకా ఆ పోలీస్ వాళ్ళు కూడా ఇతను బ్లాక్ మ్యాన్ అవ్వడంతో రేసిజం ఉండడంతో అతని మీదకే తొబ్బేయాలి అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటారు ఇంకా కేసుని. ఇంకా హలోన్ అయితే బయట కూర్చొని ఉంటాడు. ఇంకా అంతలోపే వాళ్ళ వైఫ్ అండ్ చాల్టీ అనమాట వాళ్ళ వైఫ్ పేరు, ఇంకా వాళ్ళ సన్ పేరు వచ్చేసి విల్. ఇంకా వాళ్ళిద్దరూ ఒక రూమ్ తీసుకొని అయితే అక్కడైతే ఉంటారనమాట డెర్రీలోనే. సో ఇంకా వాళ్ళు ఇక్కడే లైఫ్ లీడ్ చేయాలి, నాకు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది కదా అని చెప్పి అయితే ఇంకా హలోన్ అయితే చెప్తూ ఉంటాడు. మళ్ళీ కొత్త ప్లేసా, సరేలే అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పి అయితే వాళ్ళ వైఫ్ అయితే చెప్తుంది. ఇంకా హలోన్కి అయితే వాళ్ళ కొడుకు కోసం రూమ్లో అయితే ఒక టెలిస్కోప్ అయితే పెడతాడు. సో అది తనకి చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళ డాడీని అయితే నువ్వు ఎక్కువ యూస్ చేయకూడదు దీన్ని, బాగా చదువుకోవాలి ఇక్కడ అని చెప్పి అయితే చెప్తాడనమాట. కొంచెం ధైర్యం చెప్పిన వెంటనే సరే నాన్న ఇదంతా నేను చేయగలుగుతాను అని చెప్పి అయితే ఇంక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ మమ్మీకి మాత్రం ఎందుకు పెట్టావు, అబ్బాయి చదువుకుంటాడా అది పెడితే అని చెప్పి అయితే వాళ్ళ మమ్మీ అయితే అంటూ ఉంటుంది. ఏం కాదులే అని చెప్పి అయితే అంటారు. ఇంకా అన్న వెంటనే ఇంకా మెర్జ్ అయితే ఇంకా స్కూల్లోకి అయితే వెళ్తుంది. ఇంకా ప్యాటీ కేట్స్ అని ఒక పార్టీ లాగా ఉంటుంది కదా, సో ప్యాటీ కేట్స్ దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. కానీ వాళ్ళైతే దగ్గరికి అయితే తీసుకోరు, ఎందుకంటే ఇంకా లిల్లీ మార్జ్ అనే ఫ్రెండ్స్ కదా వాళ్ళిద్దరూ. లిల్లీ కూడా ఆ రోజు నైట్ థియేటర్లోకి వెళ్ళింది, లిల్లీకి కూడా సంబంధం ఉంది అని చెప్పి అయితే ఆ ప్యాటీ కేక్స్ పార్టీ వాళ్ళైతే ఆ మార్జిన్ అయితే దగ్గరికి అయితే రానివ్వరు. సో మార్జిన్ దగ్గర రానికంటే వాళ్ళ దగ్గర అవ్వాలని చెప్పి అయితే చూస్తుంటుంది. ఇంకా అంతలోపే రోని అయితే స్కూల్లోకి అయితే వస్తుంది. కానీ రోనిని మాత్రం అందరు విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇంకా మెర్జ అయితే ఏం చేస్తుందంటే లిల్లీని వెళ్ళి అయితే అడుగుతుంది, ఏమనంటే ఇంకా నువ్వు అలా వెళ్ళావు కదా, ఎందుకు వెళ్ళావు, ఇప్పుడు నిన్ను అందరు నీ గురించి తప్పుగా అనుకుంటున్నారు అని చెప్పి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా అంతలోపే విల్ అయితే క్లాస్ రూమ్కి అయితే ఎంటర్ అవుతాడు. సో ఎంటర్ అయిన వెంటనే చాలా లేటుగా అయితే క్లాస్ రూమ్కి అయితే వస్తాడు. సో ఎవరో వెనకాల నుంచి బెంచ్ అయితే లాగుతాడనమాట.
సో ఆ వీళ్ళు అయితే కింద అయితే పడిపోతాడు. ఇంకా అప్పుడు అందరూ నవ్వుతారనమాట. ఇంకో కొందరు అయితే నవ్వరు. సో నవ్వకపోవడంతో ఇంకా క్లాస్ అయితే స్టార్ట్ చేస్తుంది ఆ టీచరు. తర్వాత ఇంకా హలోన్ అయితే ఇంకా కలవడానికి అయితే వెళ్తాడనమాట. ఎవరి దగ్గరకంటే సుపీరియర్ ఆఫీసర్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఏం చెప్తారంటే నాకు నిన్న నైట్ నా దగ్గర అయితే అటాక్ అయితే జరిగింది, ఆ అటాక్ నేను తను చేశాడని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను, అదే సెల్యూట్ చేయడు కదా, సో తను చేశాడని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను, మీరేం అనుకుంటున్నారు చెప్పండి అని చెప్పి అయితే ఇంకా ఆ మేజర్ని అయితే అడుగుతాడు. సో అన్న వెంటనే ఈ అటాక్ నీ మీద కావాలనే జరగలేదు, ఈ అటాక్ జరిగించింది నేనే, ఇది టెస్ట్ చేశాం నిన్ను అని చెప్పి అయితే చెప్తుంది అనమాట. ఇంకా చెప్పిన వెంటనే హలోన్ అయితే కొంచెం కోప్పడతారు, అలా ఎందుకు టెస్ట్ చేస్తారు, నేను చాలా భయపడ్డాను కదా అని చెప్పి అయితే ఆ మేజర్ అయితే చెప్తాడు. చెప్పిన వెంటనే ఇంకా హలోను ఇంకా ఆ సూపర్ ఆఫీసర్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళిద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోపే చార్లీ ఏం చేస్తుందంటే అంటే Derry టౌన్ని చూద్దామని చెప్పి విజిట్ అయితే చేస్తూ ఉంటుంది. సో విజిట్ చేస్తున్నప్పుడు అక్కడ కొనుక్కుందామని చెప్పి ఇంకా థింగ్స్ కోసం అయితే చూస్తూ ఉంటుంది. ఇంకా అంతలోపే కానీ అందరూ అయితే విచిత్రంగా చూస్తూ ఉంటారనమాట ఈ అమ్మాయిని. ఇంకా పౌలు అది ఉంటుంది కదా పౌల్ స్టాచ్యూ, సో దాన్ని కూడా నిర్మిస్తూ ఉంటారనమాట. అంటే సీజన్ చాప్టర్ వన్ చాప్టర్ టూలో అయితే ఆల్రెడీ నిర్మించేసి ఉంటారు, కానీ ఇక్కడైతే నిర్మిస్తూ ఉంటారనమాట. సో ఇంకా ఇక్కడ ఇంకా కట్టలేదు, ఇంకా కడుతూ ఉంటారు. ఇంకా చార్లీ ఏమో ఇంకా విజిట్ చేస్తూ ఉంటుంది Derry మొత్తము. సో విజిట్ చేస్తున్నప్పుడు అయితే ఏమవుతుందంటే అందరూ అయితే విచిత్రంగా అయితే చూస్తూ ఉంటారు. ఇంకా చార్లీ అయితే లోపలికి అయితే వెళ్తుంది. ఇంకా షాప్ కీపర్ వచ్చేసి కమిన్ అని చెప్పి అయితే అంటాడు అనమాట. సో అన్న వెంటనే ఇంకా అక్కడ మాట్లాడుతూ ఇంకా అక్కడ కొనుక్కుంటూ ఉంటుంది కొన్ని వస్తువులు. సో తినడానికి కూడా కొనుక్కుంటూ ఉంటుంది. ఇంకా అంతలోపే బయట అయితే కొంతమంది పిల్లలు అయితే గొడవ పడుతూ ఉంటారు. కానీ దాన్ని అందరూ చూస్తూనే ఉంటారు, కానీ ఎవ్వరూ అయితే ఆ పిల్లల్ని ఆపరు. ఇంకా చార్లీ అయితే ఎందుకు మీరు అంతమంది చూస్తున్నారు కదా ఎవరు ఆపలేదని చెప్పి అయితే దగ్గరికి వెళ్ళి అయితే ఆ పిల్లల్ని అయితే గొడవలోంచి అయితే ఆపుతుంది. కానీ ఆ పిల్లలు మాత్రం చార్లీనే కొట్టేటట్టయితే చూస్తారు. సో ఈ దీని గురించి అయితే ఇంకా రాత్రి అయితే డిస్కషన్ అయితే చేస్తుంది. ఇంకా చార్లీ అయితే ఫస్ట్ డే స్కూల్ ఎలా అనిపించింది నీకు, బాగుందా అని చెప్పి అయితే ఇంకా వీళ్ళని అయితే అడుగుతారు. అవును బాగుంది అని చెప్పి అయితే వీళ్ళైతే చెప్తాడు. ఇంకా ఇంకా దీని గురించి అయితే Derry కొంచెం కొత్తగా ఉంది, అందరూ విచిత్రంగా చూస్తున్నారు అని చెప్పి అయితే ఇంకా హలన్కి అయితే చెప్తుంది. ఇంకా హలన్ కూడా నాకు కూడా అలానే అనిపించింది కొత్తలో, ఇంకా అలవాటు అవుతుందిలే అని చెప్పి అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా అంతలోపే వీళ్ళైతే నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళిపోవచ్చా అని చెప్పి అయితే అడుగుతారనమాట. సో అని చెప్పి ఇంకా వెళ్ళమని చెప్పి అయితే వాళ్ళ డాడీ ఇంకా వాళ్ళ మమ్మీ కూడా చెప్తారు. ఇంకా చెప్పిన వెంటనే ఇంకా పడుకొని ఉంటుంది అనమాట. ఎవరంటే రోనీ అనమాట. సో రోనీ వాళ్ళ మమ్మీ పుట్టిన వెంటనే అయితే చనిపోతుంది. ఇంకా దానికి తప్పు రోనీనే అనుకొని రోజు బాధపడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ మమ్మీ ఫోటో అయితే చూస్తూ ఉంటుంది. ఇంకా బ్లాంకెట్ అయితే కప్పుకుంటుంది. సో బ్లాంకెట్ కప్పుకోగానే ఆ బ్లాంకెట్ అనేది ఒక వూమ్ లాగైతే తయారవుతుంది. సో వూమ్ అంటే కొంచెం జల్లీగా ఉంటుంది కదా, సో ఆ జెల్లీనెస్ అంతా తనకైతే అంటుతూ ఉంటుంది. ఇంకా ఎలాగైనా ఆ జెల్లీలోంచి బయటకు రావాలి ఆ వూమ్లోంచి అని చెప్పి అయితే గట్టిగా అయితే దొబ్బుతుంది అనమాట. ఇంకా దాన్ని చీల్చుకొని అయితే బయటకైతే వస్తుంది. సో వచ్చిన వెంటనే ఆ అమ్మాయి బాడీ అంతా బ్లడ్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఆ వూమ్లోంచి అయితే బయటకు వస్తుంది కదా. సో అప్పుడైతే వాళ్ళ మమ్మీ అయితే ఇంకా రోనితో అయితే అంటూ ఉంటుంది, ఇప్పుడు నన్ను చంపేశావు కదా నువ్వు, నీ వల్ల నేను చనిపోయాను, నువ్వు బయటికి రావడం వల్లే, ఇప్పుడు కూడా నువ్వు అలానే ఊంబులోంచి బయటకు వచ్చేసావు కదా, ఇప్పుడు కూడా నన్ను చంపేస్తావా అని చెప్పి అయితే రోనీతో అయితే అంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ మమ్మీ అయితే చాలా భయంకరంగా అయితే మారుతుందనమాట. ఇంకా రోనీ అయితే ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి అయితే అనుకుంటుంటుంది. ఇంకా అంబిలికల్ కార్డ్ ఉంటుంది కదా, ఇంకా కట్ అయితే చేసి ఉండరు. ఆ అంబిలికల్ కార్డ్తో అయితే గట్టిగా అయితే రోనీ అయితే లాగుతూ ఉంటుంది. సో లాగుతున్నప్పుడు అయితే గట్టిగా అయితే అరుస్తుంటుంది అనమాట వాళ్ళ మమ్మీ. సో వాళ్ళ మమ్మీ అరుస్తుంటుంది. సో రోని ఇద్దరు అయితే అరుస్తుంటారు అనమాట. ఇంకా అరుస్తున్న వెంటనే ఇంకా రోనికి అయితే చాలా అయితే భయం అయితే వేస్తుంది. సో వాళ్ళ మమ్మీ ఐస్ ఓపెన్ చేసిన వెంటనే పెన్నీ వైజ్ ఐస్ ఉంటాయి కదా, సో ఆ ఐస్ అయితే కనపడతాయి అనమాట. ఇంక ఇక్కడే మనకు అర్థమవుతుంది ఇదంతా పెన్నీ వైజ్ది అని అని చెప్పైతే. ఇంకా అంతలోపే వాళ్ళ ఇంకా రోని అయితే గట్టిగా అయితే అరుస్తుంది. సో గట్టిగా అరవడంతో ఇంకా అక్కడికి వాళ్ళ డాడీ అయితే వచ్చేస్తాడు. సో వచ్చేసిన వెంటనే ఏం కాదు నేనున్నాను, ఏం జరిగింది అని చెప్పి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకా అంతలోపే అక్కడ చూడు అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. కానీ ఇంకా అక్కడంతా అయితే నార్మల్ అయితే అయిపోతుంది అనమాట. సో నార్మల్ అయిపోయిన వెంటనే ఇంకా ఏం లేదు వెళ్ళి పడుకో అని చెప్పి అయితే వాళ్ళ డాడీ అయితే చెప్తాడు. ఇంకా రోని అయితే భయపడుతూ ఉంటుంది. ఇంకా సీన్ కట్ చేస్తే ఎయిర్మ్యాన్స్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమనంటే నువ్వెందుకు ఈ మధ్య పోలీస్ వాళ్ళతో అయితే తిరుగుతున్నావు, ఏంటి సంగతి అని చెప్పి అయితే అడుగుతుంటాడు. అప్పుడు డేవియర్ వచ్చేసి అవును నేను స్పెషల్గా ఒక కేసుకి అయితే నేను ఉన్నాను, నన్ను స్పెషల్ నాకు కొన్ని సూపర్ పవర్స్ అయితే ఉన్నాయి, నేను కనుక్కోగలుగుతాను అని చెప్పి అయితే డేవియర్ అయితే చెప్తూ ఉంటారు. కానీ ఇదంతా నిజమా అని చెప్పి అయితే వాళ్ళైతే నవ్వుతూ ఉంటారు. ఇంకా పోలీస్ వాళ్ళైతే ఇంకా ఆలోచిస్తూ ఉంటారు, ఇది అమెరికా అని చెప్పి అయితే అంటూ ఉంటారు. ఎందుకంటే కనుక్కోవాలి కదా అని చెప్పి అయితే అంటూ ఉంటారు. అంటే ఆ అబ్బాయి మిస్సింగ్ కేసు ఉంటుంది కదా, పిల్లల మిస్సింగ్ కేసు, దాని గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది అమెరికా కాదు, ఇది డెర్రీ, సో డెర్రీలో అయితే జరుగుతుంది అని చెప్పి అయితే వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా హ్యాంక్ అయితే ఇంకా హ్యాంక్ని అయితే వాళ్ళు పట్టించాలి, హ్యాంక్ని హ్యాంక్ మీద అయితే దొబ్బేయండి అని చెప్పి అయితే ఆ పోలీస్ వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఆ పోలీస్ వాడు అయితే కొంచెం అయితే ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. అంటే హ్యాంక్ మీదకి ఎలా దొబ్బేయాలి ఈ కేసు అని చెప్పి అయితే ఆలోచిస్తూ ఉంటారు. అంటే రేసిజం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట డెర్రీలో. అంటే తెల్లవాళ్ళు నల్లవాళ్ళు ఉంటారు కదా, సో అదైతే జరుగుతూ ఉంటుంది. ఇంకా హెయిర్ మ్యాన్స్ అయితే ఫుల్గా అయితే డ్రింక్ అయితే చేసేసి ఉంటారు. ఇంకా డ్రింక్ చేసిన వెంటనే ఇంకా పోలీస్ గెస్ట్ హౌస్లోకి అయితే అలో అయితే ఉండదు. ఇంకా అక్కడికి డేవియర్ వచ్చేసి నేను వచ్చానని చెప్పు మేజర్కి, నన్ను ఒప్పుకుంటాడు చూడని చెప్పి అయితే అతను అక్కడ ఉండే అతను అయితే కాల్ అయితే చేస్తాడు. సో డేవియర్ వచ్చాడు అని చెప్పిన వెంటనే ఇంకా అక్కడి నుంచి అయితే పంపిస్తారనమాట. ఇంకా అక్కడ ఒక కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది. డేవియర్కి కొన్ని సూపర్ పవర్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో డేవియర్ అక్కడ తవ్వి చూడండి అక్కడ మీకు ఉంటుంది అని చెప్పి అయితే డేవియర్ అయితే ఒకటైతే చెప్పిండు అనమాట తనకి సూపర్ పవర్స్ ద్వారా. ఇంకా అక్కడి నుంచి దూరంగా అయితే కొంతమంది అడవి మనుషులు అంటే ట్రైబల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూస్తూ ఉంటారు. సో ఇదంతా చేయబట్టి ఇంకా పోలీస్ అయితే డేవియర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఏమనంటే ఇది చేయబట్టి ఇంకా త్రీ ఫోర్ డేస్ అవుతుంది కానీ ఏమైతే దొరకలేదు కదా, ఇంకా నువ్వు చెప్పింది నిజమా అబద్ధమా అని చెప్పి అయితే డేవియర్ని అయితే క్వశ్చన్ అయితే చేస్తూ ఉంటాడు. లేదు నన్ను నమ్మండి, ఇంకా కొన్ని రోజులు అయితే నా కోసం కేటాయించండి, నేను ఇక్కడ ఉండి నేను నేను నా దివ్యదృష్టిలో నేనైతే చూశాను అని చెప్పి అయితే చెప్తూ ఉంటాడు. సో చెప్తున్న వెంటనే సరే అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. సో ఇంకా టెలిస్కోప్ ద్వారా అయితే ఇంకా ట్రైబల్ వాళ్ళు చూస్తుంటారు. ఎందుకంటే ట్రైబల్ వాళ్ళు ఏంటంటే డెర్రీని కాపాడాలని అనుకుంటారు. సో ట్రైబల్ వాళ్ళకి మాత్రం మొత్తం తెలుసు అసలు ఏం జరిగింది అని చెప్పి.
కానీ వీళ్ళు పోలీస్ వాళ్ళకైతే వదిలేస్తాడు. కానీ పోలీస్ వాళ్ళైతే వాళ్ళనైతే అరెస్ట్ అయితే ఏం చేయరు. సో చేయకపోవడంతో ఇంకా ఇంకా డేవిడ్ అయితే ఇంకా కొన్ని రోజులు అయితే ట్రై చేయండి అని చెప్పి అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా పోలీస్ వాళ్ళైతే పర్మిషన్ తీసుకోవాలి ఇంకొన్ని రోజుల వరకు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకొక మేజర్ అనేది వస్తాడనమాట అక్కడికి. సో వాళ్ళకు కూడా ఇదే ఇదే సేమ్ అయితే చెప్తాడు. సో చెప్పిన వెంటనే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇంకా లిల్లీని అయితే చూపిస్తారు. సో లిల్లీ అండ్ ఫుడ్ అయితే పెట్టుకుంటూ ఉంటుంది. సో ఫుడ్ పెట్టుకున్నప్పుడు అక్కడికైతే మెర్జ్ అయితే వస్తుంది. సో మెర్జ్ వచ్చిన వెంటనే ఇంకా నువ్వు మాతో చేరాలని అనుకుంటున్నావా లేదా, ప్యాటీ కేస్తో ఉండాలని అనుకుంటున్నావా లేదా అని చెప్పి అయితే, కానీ లిల్లీకి మాత్రం వాళ్ళతో మాట్లాడడం ఇంకా వాళ్ళతో కూర్చోవడం అయితే లిల్లీకి అయితే ఇష్టం ఉండదు. ఎందుకంటే లిల్లీ చెప్పే మాటలన్నీ వాళ్ళైతే నమ్మరనమాట. వాళ్ళకి ఏంటంటే స్కూల్లో ఒకటి ఉండాలి అని చెప్పి అయితే వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఒక క్రేజ్ లాగా ఉండాలని చెప్పి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా కానీ ఇంకా మెర్జ్ అయితే సరే నువ్వన్నా వెళ్ళి అడుగు అని చెప్పి అయితే ఇంకా ప్యాటికేట్స్లో ఒక లీడర్ ఉంటుంది కదా ఒక అమ్మాయి, సో ఆ అమ్మాయి అయితే చెప్తుంది. ఇంకా మెర్జ్ అయితే సరే నేను చెప్పి చూడ్డానికి అయితే ట్రై చేస్తాను, నేను చెప్తాను, ఇంకా లిల్లీని అయితే మళ్ళీ మనమైతే ఇక్కడ తెప్పే తెప్పించేసుకుందాం అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. సో ఇంక వాళ్ళైతే లిల్లీ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోపే రోని అయితే అక్కడికి వస్తుంది. సో మా డాడీని అయితే అందరూ అంటున్నారు, ఇంకా నువ్వు ఆ థియేటర్లో ఏం జరిగిందో పోలీస్ వాళ్ళకైతే చెప్దాము అని చెప్పి అయితే ఇంకా చెప్తూ ఉంటుంది. కానీ లిల్లీ మాత్రం అంతా ఎలా చెప్తాం, పోలీస్ వాళ్ళ నంబర్ మనం చెప్పినా కూడా మనం చిన్నపిల్లలం అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటారు అని చెప్పి అయితే చెప్తుంది. కానీ లిల్లీ ఎందుకు చెప్పదంటే లిల్లీకి ఆల్రెడీ మైండ్ కండిషన్ బాగుండదని చెప్పి తనని మెంటల్ హాస్పిటల్లో వేస్తారేమో అని చెప్పి అయితే భయంతో అయితే చెప్పదనమాట. సో చెప్పకపోవడంతో ఇంకా రోని అయితే ఇంకా మా డాడీ దగ్గరికి అయితే వస్తున్నారు, మా డాడీని అయితే అరెస్ట్ అయితే చేస్తారు అని చెప్పి అయితే గట్టిగా అయితే అరుస్తుంది. సో మెస్సులో గట్టిగా అరవడంతో అక్కడికైతే టీచర్ అయితే వస్తుంది. సో టీచర్ వచ్చిన వెంటనే నీకు పనిష్ చేస్తున్నాను, ఒక రూమ్లోకి అయితే వెళ్ళిపో అని చెప్పి అయితే చెప్తుంది అనమాట. ఇంకా అంతలోపే సీన్ కట్ చేస్తే వీళ్ళు అయితే ఒక చోట కూర్చొని ఉంటాడు. ఇంకా అంతలోపే అక్కడికైతే అదే స్కూల్లో చదువుతున్న రిచ్ అయితే వీళ్ళకైతే పరిచయం అవుతాడు. ఇంక ఇక్కడ కూర్చోవద్దు, ఇక్కడ కూర్చోవడం నీకైతే సేఫ్ కాదు అనేది చెప్తూ ఉంటాడు. ఇంకా అంతలోపే రిచ్ అయితే మెర్జ్ని అయితే చూస్తుంటాడు. అంటే కొంచెం మెర్జ్కి అయితే క్రష్ అనమాట, అంటే రిచ్ మెర్జ్కి అయితే క్రష్. సో ఇంకా అతనైతే ఇంకా అమ్మాయి అక్కడిగా వెళ్తూ ఉంటే ఇంకా రిచ్ అయితే చూస్తూ ఉంటాడు. సో అది అంతా అయితే వీళ్ళైతే చూస్తూ ఉంటాడు. వీళ్ళు వచ్చేసి ఇంకా అంటే ఆ మైకంలోనే ఉంటాడు అనమాట అమ్మాయి వెళ్తున్నప్పుడు. ఇంకా ఇంకా మెర్జ్ అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రిచ్ అయితే ఏం చదువుతున్నావు అని చెప్పి అయితే వీళ్ళనైతే అడుగుతాడు. సో అంటే వెంటనే నేను సైంటిస్ట్ బుక్ అయితే చదువుతున్నాను అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే రిచ్ అయితే అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకెవరో ఒక కొంతమంది వచ్చి స్మోక్ని అయితే వదులుతారనమాట. సో టీచర్ ఏమనుకుంటుందంటే వీళ్ళే వదిలాడు అని చెప్పి అయితే అనుకుంటుంది. సో పనిష్మెంట్ అయితే ఇస్తుంది. ఇంకా చారిటీ అయితే షాపింగ్ అయితే చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ ఇంట్లో కొన్ని వస్తువులు అయితే కావాలి, సో వస్తువులు పెట్టుకోవడానికి అయితే షాపింగ్ అయితే చేద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది. సో ఇంకా షాపింగ్ చేయడానికి అయితే డెర్రీకి అయితే వెళ్తుంది. సో షాపింగ్ అయితే చేస్తూ ఉంటుంది. సో చేస్తున్నప్పుడైతే కొంచెం వింతగా అయితే అనిపిస్తుంది. ఇంకా సీన్ కట్ చేస్తే ఇద్దరికి పనిష్మెంట్ రావడం వల్ల ఒక రూమ్లో అయితే వేసేస్తారు కదా. సో ఇంకా అప్పుడైతే ఇంకా will and Roni అయితే ఫ్రెండ్స్ అయితే అవుతారనమాట. ఇంకా రోనీ అయితే చెప్తుందనమాట, ఆ థియేటర్లో జరిగింది మా నాన్నే చేశారని చెప్పి అయితే అనుకుంటున్నారు. సో మా నాన్నని ఇప్పుడు జైల్లో వేస్తారేమో అని చెప్పి అయితే అంటూ ఉంటారు. ఇంకా అంతలోపే లిల్లీని అయితే పోలీస్ వాళ్ళు అయితే తీసుకుని అయితే వెళ్ళిపోతారు. సో వెళ్ళిపోయిన వెంటనే ఇంకా లిల్లీని అయితే అడుగుతూ ఉంటారు అనమాట పోలీస్ వాళ్ళు, ఏం జరిగింది ఆ రోజు నైట్ అంటే. ఇంకా లిల్లీ అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తుంది, కానీ వాళ్ళైతే నమ్మరనమాట. సరే ఇప్పుడు నువ్వు అతని మీదకైతే దొబ్బాలి అని చెప్పి అయితే ఇంకా కన్విన్స్ అయితే చేస్తారనమాట లిల్లీని. ఇంకా లిల్లీ ఏం చేయాలో అర్థం కాక, అంటే ఇప్పుడు లిల్లీ నిజం ఒప్పుకుంటే ఇంకా తనని మెంటల్ హాస్పిటల్లో వేస్తారు కదా, సో దానికి ఆ అమ్మాయి కొంచెం భయపడైతే ఇంకా రోనీ వాళ్ళ ఫాదర్ మీదకైతే చెప్పేస్తుంది అనమాట. అంటే అట్లా మోడైతే చేస్తారనమాట ఆ పోలీస్ వాళ్ళు. సో ఇంకా పోలీస్ వాళ్ళు అలా చేసిన వెంటనే ఇంకా లిల్లీ అయితే ఒప్పుకోకైతే తప్పదు. ఇంకా లిల్లీ అయితే అవును అని చెప్పి అయితే ఇంకా నాకు తెలీదు ఏం జరిగిందో, కానీ అక్కడైతే అతను ఉన్నాడని చెప్పేసి చెప్పేస్తుంది. ఇంకా ఆ అబ్బాయిని అయితే ఇంకా హ్యాంక్ని అయితే అరెస్ట్ అయితే చేస్తాడు. అప్పుడు ఇంకా గట్టిగా అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది అనమాట రోనీ. ఎవరింటికంటే లిల్లీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. సో లిల్లీ అయితే అడుగుతుంది అనమాట, నువ్వేం చెప్పవు మా నాన్న గురించి అని చెప్పి అయితే రోన్ అయితే గట్టిగా అడుగుతుంది. లిల్లీ అయితే నేనేం చెప్పలేదు మీ నాన్న గురించి అని చెప్పి అయితే అంటుంది అనమాట లిల్లీ. సో ఇంకా వాళ్ళ మమ్మీ అయితే గట్టిగా అరుచుకుంటున్నారని చెప్పి అయితే వాళ్ళ mummy get out in my house అని చెప్పి అయితే ఆ అమ్మాయి అయితే తరిమేసి ఇంకా వాళ్ళ మమ్మీ అయితే డోర్ అయితే పెట్టేస్తుంది. ఇంకా పెట్టేసిన వెంటనే ఇంకా బయట నుంచి అయితే రోని అయితే అరుస్తూ ఉంటుంది, నేను ఈ పని చెప్తాను నేను అని చెప్పి అయితే అరుస్తూ ఉంటుంది. సో ఇంకా హెలోన్ మీద దాడి చేసిన వాళ్ళు వచ్చేసి అంటే ఒక గన్ ఉంటుంది, ఆ గన్ ఎవరికి వాడడానికి అయితే రాదనమాట. సో ఆ గన్ నువ్వు వాడగలుగుతావా అని చెప్పి అయితే గట్టిగా అయితే రెచ్చగొడతాడు. సో రెచ్చగొట్టిన వెంటనే తనకైతే ఆ గన్ను వాడడానికి కూడా రాదనమాట. అంటే అప్పుడు హెలెన్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటాడు. సో ఈ వైట్ మ్యాన్ కాదు నన్ను చంపడానికైతే వచ్చింది అని చెప్పి అయితే కన్ఫర్మ్ అయితే చేసుకుంటాడు. సో కన్ఫర్మ్ చేసుకున్న వెంటనే ఇంకా కన్ఫర్మ్ చేసుకొని హలోన్ అయితే మేజర్ దగ్గరికి అయితే వెళ్తాడు. అంటే పెద్ద ఆఫీసర్ ఉంటారు కదా, సుపీరియర్ దగ్గరికి అయితే వెళ్తాడు. సో వెళ్ళిన వెంటనే అక్కడైతే చెప్తాడు అనమాట, ఆల్రెడీ చెప్పాను కదా వైట్ మ్యాన్ నా మీద దాడి చేయలేదు, అతనికి గన్ను వాడడం కూడా రాలేదు, అతను ఎలా నా మీద అయితే చేస్తాడు అని చెప్పి అయితే అడుగుతాడు అనమాట. సో అడిగిన వెంటనే ఆల్రెడీ చెప్పాను కదా నీకు, మేమే మీ మీద దాడి చేపించాము అని చెప్పి అయితే, సో మేమే చేపించాము ఎందుకంటే నేను టెస్ట్ చేయడానికి, ఎందుకంటే అంటే ఫర్దర్గా నీకేమన్నా జరిగితే నువ్వు పాస్ అవుతావా లేదా, అంటే వాళ్ళని ఎదుర్కొంటావా లేదా అని చెప్పి అయితే మేమైతే టెస్ట్ పెట్టాము అని చెప్పి అయితే ఆ పోలీస్ అతనైతే చెప్తూ ఉంటాడు. సో చెప్పిన వెంటనే ఇంకా లిల్లీ అయితే ఏం చేస్తుందంటే షాపింగ్కి అయితే వెళ్తుంది. సో సూపర్ మార్కెట్ వెళ్ళి కొన్ని వస్తువులు కొనుక్కోడానికి అయితే వెళ్తుంది. సో ఇంకా తనైతే ఆలోచిస్తూనే ఉంటుందన్నమాట, ఇంకా మ్యాటి గురించి, ఇంకా ఆ రోజు ఫిల్కి జరిగి ఉంటుంది కదా, ఫిల్ టెడ్డీకి ఇంకా వాళ్ళ సిస్టర్కి. తను షాపింగ్ చేస్తున్నప్పుడు మొత్తం అయితే బ్లాక్ అయితే అయిపోతుంది. ఇంకా పికిల్లో నుంచి అయితే వాళ్ళ డాడీ అయితే కనపడతాడు అనమాట. సో వాళ్ళ డాడీ కనపడడంతో ఇంకా ఆ పికిల్ జార్ని తీసుకుని అయితే కిందికి అయితే వదిలేస్తుంది. సో కిందికి వదిలేసిన తర్వాత అక్కడ కార్న్లో కూడా అంతే అనమాట. అంటే ఫిల్ని టెడ్డీని అందరిని అయితే చూపిస్తారు. ఇంకా దాని చుట్టూ అయితే బ్లాక్ అయితే అయిపోతుంది. తనైతే గట్టిగా అయితే అరచడం అయితే స్టార్ట్ చేస్తుంది. ఇంకా అంతేకాకుండా మ్యాటీ ఫోటో కూడా ఉంటుంది అనమాట. ఇంకా తను ఫోర్ సైడ్స్లా మొత్తం అయితే ఉంటుంది. సో ఇంకేమవుతుందంటే సడన్గా అక్కడ ఉన్న పికిల్ జార్స్ అన్నీ అయితే కింద అయితే పడిపోతూ ఉంటాయి. అంటే ఆ పికిల్స్ జార్స్లో ఒక్కొక్క పికిల్ జార్లో అయితే ఒక్కొక్క పార్ట్ అయితే ఉంటుంది. అదే వాళ్ళ ఫాదర్ పార్ట్ అయితే ఉంటుంది. సో వాళ్ళ ఫాదర్ చనిపోయింటారు కదా పికిల్స్ దాంట్లో ఫ్యాక్టరీలో, ఇంకా అదైతే ఉంటుంది అనమాట. ఇంకా దగ్గరికి అయితే వెళ్ళైతే చూస్తుంది. ఇంకా చూసిన వెంటనే ఒక పికిల్ జార్ని అయితే కింద వేసేస్తుంది అనమాట. సో ఇంకా అక్కడ ఉన్న పికిల్స్ అన్నీ అయితే కింద అయితే పడిపోతాయి. ఇంకా తనైతే గట్టిగా అయితే అరుస్తుంది. సో గట్టిగా అరచడంతో ఇంకా అక్కడికైతే ఒక అతను అయితే వస్తాడు. అంటే దాంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే వస్తారనమాట. నీకేమైంది, ఎందుకు నువ్వు ఈ పికిల్ జార్ని అయితే కింద వేసేసావు అని చెప్పి అయితే అంటూ ఉంటారు. నేను కొంచెం భయపడ్డాను అని చెప్పి అయితే చెప్తుంది అనమాట. ఉండు నేను మీ మమ్మీకి అయితే ఇన్ఫామ్ చేస్తాను అని చెప్తుంది. ఇంకా వాళ్ళ మమ్మీ ఏం చేస్తుందంటే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తుంది అనమాట. అదే మెంటల్ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తుంది. ఇంకా రిజిస్టర్ ఏరియా అని చెప్పి అయితే ఉంటుంది కదా ఫస్ట్లో వాళ్ళు వచ్చేటప్పుడు, అదైతే సుపీరియర్ ఆఫీసర్ అయితే అడుగుతాడు అనమాట హెలెను. సో అక్కడ నన్ను తీసుకువెళ్ళు అని చెప్పి అయితే అడుగుతారు. సో అక్కడికైతే తీసుకెళ్తారు అనమాట. సో అక్కడంతా ఏం జరుగుతూ ఉంటుందంటే, అంటే ముందు ఇంకా చిల్డ్రన్స్ మిస్ అయి ఉంటారు కదా చాలామంది, టెన్ మెంబర్స్ దాకా. సో వాళ్ళందరి ఎవిడెన్స్ సో అంతా అయితే అక్కడైతే ఎంక్వైరీ అయితే చేస్తూ ఉంటారు. అసలు ఏం జరిగింది అని చెప్పి అయితే అక్కడంతా చూస్తూ ఉంటారు. అంటే ట్రైబల్ వాళ్ళు ఉంటారు కదా, ట్రైబల్ వాళ్ళ గురించి అంతా మొత్తం అక్కడ ఎంక్వైరీ చేసేదంతా ఉంటుంది. సో ఇదంతా అయితే ఆ సుపీరియర్ ఆఫీసర్ అయితే హలోన్కి అయితే కొత్తగా వచ్చింటారు కదా హలోను, సో అతనికైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉంటాడు అనమాట. సో చేస్తున్నప్పుడు సో అతనికి ఒక అతనికైతే డేవియర్ అని ఒక అతను ఉన్నాడు. సో తనకైతే అన్నీ తెలుసు అనమాట. అంటే తను దివ్య దృష్టి ద్వారా అన్నీ తెలుసుకుంటాడు అని చెప్పి అయితే హలోన్కి అయితే చెప్తుంటాడు. ఇదంతా నిజమా, మీరు ఈ కాలంలో కూడా నమ్ముతున్నారా అని చెప్పి అయితే అంటూ ఉంటారు. ఇంకా అన్న వెంటనే ఇంకా ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఏ అక్కడికి ఏదో దొరికింది అని చెప్పి అయితే ఇంకా అక్కడికి వెళ్ళి చూడగానే ఒక వ్యాన్ అయితే దొరుకుతుంది అనమాట. అది ఒక జీప్ లాంటిది. సో ఆ జీపులో ఏముంటుందంటే కొన్ని అయితే గన్స్ అండ్ అంతేకాకుండా శవాలు అయితే ఉంటాయి. అంటే ఆ శవాలు అయితే కుళ్ళిపోయి ఉంటాయి అనమాట. పూర్తిగా స్కెలిటన్ స్టేజ్లోకి అయితే వచ్చేసి ఉంటాయి. సో ఇంకా వచ్చేసిన వెంటనే ఇంతటితో అయితే ఎపిసోడ్ టూ అయితే అయిపోతుంది. ఇంకా ఏం జరిగింది అసలు అక్కడ ఉన్న డెడ్ బాడీస్ ఎవటి, ఇదంతా అసలు ఆ అబ్బాయికి ఎందుకు అట్లా దివ్య దృష్టి వల్ల అంతా కనిపెడుతుంది అని చెప్పి అయితే అంతా తెలుసుకోవాలనుకుంటే ఇంకా పార్ట్ త్రీ అయితే చూడాల్సిందే. సో అంతకుముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే అప్డేట్లు అయితే వచ్చేస్తుంది. Thank you for watching. Bye bye.